హాయ్ ఫ్రెండ్స్, టుడే ఈరోజు వచ్చేసి అమరావతి ఔటర్ రింగ్ రోడ్ దాని పక్కన వర్క్ టుడే వచ్చేసి ఎస్ఈవి అంటే, ఎస్ఈవి అంటే సిల్వర్ అమరావతి వైష్ణవి విలాస్, ఓకేనా. ఇది ఇలా ఉన్న పైల క్యాప్ ఇలా ఒక గంట తర్వాత ఎలా అవుతుంది, అది ఎలా అవుతుందో ఒక గంట తర్వాత నేను మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వర్క్ ఇప్పుడే స్టార్ట్ చేసామన్నమాట. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక మా వాడు వచ్చేసి రాడ్లను లాక్కొస్తున్నాడు. తర్వాత కటింగ్ చేస్తారు. కటింగ్ చేసిన తర్వాత పైల్ క్యాప్ రింగులు తర్వాత రింగుల తర్వాత
వర్క్ ఇప్పుడే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఇదిగో ఇలా ఇప్పుడు ఇలా ఉండదాన్ని తర్వాత ఒక గంట అయిన తర్వాత ఎలా చేస్తాం ఒకేసారి మీరు చూడండి.
తర్వాత రింగులు వేస్తున్నారు చూడండి. రింగులు ఏంటంటే పైల్ క్యాప్కి రింగులు 12 mm రింగులు, ఓకేనా.
ఎందుకంటే ఇదేంటంటే రాడ్ బెండింగ్ క్యాప్స్, ఇది క్యాప్స్.
ఓకే ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి మార్కింగ్ అవుటర్ వచ్చింది. అవుటర్ ఇదిగోండి, అవుటర్ అంటే ఇది ఇది సరేనా? ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పైల్ క్యాప్లు కడుతున్నారు చూడండి. పైల్ క్యాప్లు అనేది ఇక 12 mm రింగు, 12 mm రాడ్ వచ్చేసి రింగులు వేస్తున్నాడు కుర్రోడు. ఇక చూడండి,
రింగులు వచ్చేసి 12 పడ్డాయి. నిలువులు వచ్చేసి బాటం 7 టాప్ 7, 14 నెంబర్లు.
Okay okay.
ఇది పిల్లర్ వచ్చేసి అడుగు పిల్లరు 6 నెంబర్లు పడుతున్నాయి.
12 mm రాడ్లు.
12 mm rod.
Okay okay. Skin rod.
Skin rod నాలుగు వైపులు అటు రెండు ఇటు రెండు వస్తుంది.
Okay okay. Cap అయిపోయింది.
క్యాప్ అయిపోయింది.